ఆయన మొదట సాగిలపడి నీవు దేవుని కుమారుడని కేకలేశారు. ఇక్కడ ఇక్కడ కొన్ని వ్యత్యాసాలు ఉన్నాయి. దయ్యాలు అంటున్నా దేవుణ్ణి మహిమపరుస్తున్నాయి అంట. ఏం చేస్తున్నాయి? అపవిత్రాత్మలు దేవుని మహిమపరుస్తున్నాయి అంట. ఈ రోజున కొన్ని కొన్ని సంఘాల్లో ఇదే జరుగుతుంది. పైకి ఎలాగుంటున్నారంటే అక్కడ అపవి దేవుని సన్నిధికి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు వీళ్ళందరూ? దేవుని సన్నిధానాలకు అపవిత్రాత్మలు వెళ్ళినాయి అంట. ఏ వెళ్ళినాయి? ఇప్పుడు అపవిత్రాత్మలు ఏం చేస్తున్నాయి అంటే దేవుని మహిమపరుస్తూ ఉంటే దేవుడు ఆనందపడలేదు. అక్కడ ఏం చేశాడు యేసయ్య? ఏం చేశాడు అక్కడ? ఆనందపడలా. ఏమన్నాడు అంటే ఏమ ఏమవుతుందంటే ఆయన మీద పడిచుండి అపవిత్రాత్మ పట్టు ఆయన చూడగానే ఆయన మొదట సాగిలపడి నీవు దేవుని కుమారుడని కేకలు వేసిరి, దాన్ని ప్రసిద్ధి చేయవద్దని ఆయన వారికి ఖండితంగా ఆజ్ఞాపించిన. ఏమన్నాడు? ఏమన్నాడు అక్కడ? ఆయన ఏం పొంగిపోలా. కొన్ని కొన్ని జనాలు వచ్చి, దయ్యాలు పట్టిన వాళ్ళు వచ్చి అక్కడ యేసు ప్రభు వారిని ఏం చేస్తున్నారు? మహిమపరుస్తూ ఉండంటే ఆయన కోపం వచ్చింది. మీరు నన్ను ప్రసిద్ధి చేయడానికి వీల్లేదు. ఏంటి దయ్యాలను ఏమంటున్నాడు? మీరు నన్ను ఆరాధించడానికి వీల్లేదు, నేను మీకోసం రాలేదు. ఏమంటున్నాడు అక్కడ? కోపంతో చెప్పాడు, ఖండితంగా ఆజ్ఞాపించాడు. ఏమన్నాడు? నన్ను ప్రసిద్ధి చేయడానికి మీకు అర్హత లేదు. ఏం లేదు? మీరు నన్ను గురించి నన్ను మహిమపరచడానికి మీకు అర్హత లేదు. ఇక్కడ దేవుని వాక్యంలో చాలా విలువైన మాట ఏంటంటే, అక్కడ అంతమంది జనాలు ఉండగా అంతమంది యేసు ప్రభు వారిని యేసు ప్రభు వారి పాదాల మీద పడిపోయి ఆ దయ్యాలన్నీ ఏం చేస్తున్నాయి? దయ్యాలంటే దయ్యాలు కాదు, మనుషుల్లో ఉన్న దయ్యాలు, మనుషుల్లో పట్టేసిన అపవిత్ర ఆత్మలు వచ్చి దేవుని పాదాల దగ్గర పడుతున్నప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, దైవ కుమారుడా, నువ్వు దేవుని పిల్లవాడివి, దేవుని కుమారుడివి అని కేకలు వేస్తూ ఉంటే దేవుడు ఏమన్నాడంటే, మీ నోటి ద్వారా నాకు మహిమ రాకూడదు అన్నాడు. ఏమన్నాడు? ఎందుకంటే వాళ్ళు ఎవరు? అపవిత్రులు. ఏంటిది అపవిత్రులు అనగా సాతాను పట్టినవారు, అంటే దయ్యము పట్టినవారు. మీరు చెడ్డవారు. వాళ్ళెవరు? చెడ్డవారు. దేవుని మహిమపరచడని దేవుడు ఒప్పుకోడు. ఈరోజు దేవుని వాక్యంలో అదే రాయబడి ఉంది. అదే సందర్భంలో ఒక గుడ్డివాడు యేసు ప్రభు వారిని చూడటానికి కళ్ళు లేకపోతే ఆయన నడక వెళుతూ ఉండగానే ఆయన దావీదు కుమారుడా నన్ను రక్షించు. ఏమన్నాడు? దావీదు కుమారుడా నన్ను రక్షించంటే అక్కడ అతను కేకలు వేస్తూ ఉంటే శిష్యులు ఏమన్నారంటే, ఆ గుంపుల్లో నువ్వు ఎందుకంత అంత గట్టిగా అరుస్తున్నావు, అలా అరవద్దని అందరూ ఆయన నోరు మూపిచ్చే కొద్దీ ఆయన ఏం చేస్తున్నాడు? ఇంకెక్కువగా కేకలు వేస్తున్నాడు. యేసయ్యా నన్ను కాపాడు, నన్ను రక్షించు అని దేవుని గట్టిగా కేకలు వేస్తున్నాడు.
అప్పుడు దేవుడు ఎవరి వైపు చూశాడు? ఆ గుడ్డివాని వైపు చూసి ఆయన దగ్గరికి వెళ్ళి తనకు కావాల్సింది ఇచ్చాడు. ఏం కావాలి? ఆయనకి కళ్ళు లేవు కాబట్టి ఆ కళ్ళుని ఇచ్చాడు అన్నమాట. అంటే ఇక్కడ కొన్ని విషయాలు ఎక్కడ ఇప్పుడు దేవుడు ఎక్కడ ఆగాడు? ఇక్కడ ఇక్కడ దయ్యాలు కేకలు వేస్తే దేవుడు ఒప్పుకోలే, కానీ తన పిల్లల కేకలు వేస్తే తట్టుకోలేకపోయాడు. ఈ రెండు వ్యత్యాసాలు చూద్దాం. రెండుకు వ్యతిరేకం. సైతాను వచ్చి అక్కడ చాలామంది దయ్యాలు పట్టిన వాళ్ళు వచ్చి దేవుని కేకలేస్తూ ఉంటే ఆయనకు సంతోషం లేదు. కానీ తన పిల్లవాడు ఎప్పుడైతే వద్దన్నా సరే బిగ్గరగా కేకలు వేయటం మొదలుపెట్టాడు. వాళ్ళు వద్దు ఆపే అన్నా సరే ఇంకా ఎక్కువగా దేవుని ఏం చేశాడు? వాళ్ళ నోరు మూపిస్తున్నారు, అరవద్దు, ఎందుకు అంతగా గట్టిగా అరుస్తున్నావంటే ఇంకా తన నోరు పగిలిపోయేంతగా, తన శరీరము అంత నొప్పి పుట్టేంతగా గట్టిగా అరుస్తున్నాడు అక్కడ. కానీ దేవుడు ఎక్కడ ఆగాడు? మళ్ళీ గుడ్డి ఎంత దూరం వెళ్ళాడో అంత దూరం నుంచి వెనక్కి వచ్చి గుడ్డివాడి దగ్గరికి వచ్చి నీకేం కావాలని అడిగాడు. అర్థమవుతుందా? స్వస్థపరచు కోరుచున్నావా అని అడిగాడు. అంటే ఏమని చెప్తున్నాడు? నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది. నువ్వు ఎంత విశ్వాసాన్ని చూపించాడు అక్కడ ఒక గుడ్డివాడు, కళ్ళున్నవాడు. అర్థమవుతుందా? మన కళ్ళున్నా దేవుని నోరారా స్తుతించలేకపోతున్నాం, దేవుని నోరారా పిలవలేకపోతున్నా, నాన్న అని పిలవలేకపోతున్నా, ఏసయ్యా అని పిలవలేకపోతున్నా. కానీ దేవుడు ఎవరి కోసం ఆగాడు? తన పిల్లల కోసం ఆగాడు తప్ప దయ్యాలు ఆరాధిస్తూ ఉంటే దేవుడు ఒప్పుకోలే. ఏమన్నాడు? నన్ను ప్రసిద్ధి చేయటానికి మీకు అర్హత లేదు. ఖండితంగా ఆజ్ఞాపించాడు. ఏమన్నాడు? ఖండించాడు. నేను మీ నోరి ద్వారా మహిమ పొందడానికి రాలా ఇక్కడికే, నా పిల్లల ద్వారా మహిమ పొందడానికి వచ్చాను. అర్థమవుతుందా? చూడు ఎంత వ్యత్యాసం ఉందో దేవునికను సైతానికి. సైతాను కొంతమందిని ఏం చేస్తుందంటే ఈ రోజున సంఘాల్లో సైతాన్ని పట్టిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుని ఆరాధిస్తున్నారు పైకే, కానీ లోపల ఏంటి అంతా సైతాను తలంపులే. దేవుడు ఒప్పుకోడు. ఈరోజు అదే చెప్తున్నాడు, సై అపవిత్రంలో నీలో వండుకొని నువ్వు ఎంత ప్రార్థన చేసినా దేవుడు ఒప్పుకోడు. నువ్వు ఎంత గట్టిగా అరిసినా దేవుడు ఒప్పుకోను అంటున్నాడు. నువ్వు పరిశుద్ధంగా ఉండాలంతే, దేవుడు చెప్పిన మాట ప్రకారం నువ్వు జీవించాలి. అందుకే ఇక్కడ అదే మాట రాయబడింది. ఏమని రాయబడింది? ఖండితంగా ఆజ్ఞాపించాడు. ఏమన్నాడు? ఖండితంగా ఆజ్ఞాపించాడు.
మరి దేవుణ్ణి అంతగా స్తుతిస్తున్న వాళ్ళందరినీ సాతాను వద్దనుకున్నాడు కదా, సాతాను స్తుతించడం దేవుడికి ఇష్టం లేదన్నాడు కదా. మరి మనుషులు స్తుతించినప్పుడు వాళ్ళకి ఏమి ఇస్తున్నాడంటే, మరొక విషయం కొంచెం కిందకెళ్తే, ఆయన కొండ ఎక్కి తనకిష్టమైన వారిని పిలవగా వారు ఆయన యొద్దకు వచ్చారు. ఎవరు దేవుడు అంటే, దేవుడు ఎవరికైతే ఇష్టముగా ఉంటున్నాడో వాళ్ళని పిలిచాడు తప్ప దయ్యాలదా మీరు రండి అనలా. నన్ను బాగా పొగిడారు కదా, నన్ను అందరి ముందు మహిమపరిచారు కదా, రండి అనల్లా. ఇష్టమైన వారిని పిలిచాడు. ఎవరిని పిలిచాడు? ఇష్టం అంటే దేవుడికి ఎవరు ఇష్టం? తన పిల్లలు ఇష్టం. దయ్యాలు పట్టిన వారిని దేవుడు ఇష్టపడ్డు. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ దయ్యాలు పట్టిన వాళ్ళు ఎక్కడున్నారు? దేవుని మందిరంలోనే, దేవుని యొక్క సన్నిధిలోనే ఉన్నారు. ఇప్పుడు యేసు ప్రభు వారు ఎక్కడున్నారో అదే స్థలంలో వీళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు దేవుని వాక్యము చాలా క్లారిటీగా చెప్తుంది, అపవిత్రత కలిగి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఒప్పుకోడు. అంటే అపవిత్రత కలిగి ప్రార్థన చేస్తే దేవుడు ఎన్నటికీ ఒప్పుకోడు. నీ పాపాలు ఒప్పుకొని దేవుని సన్నిధానంలో పశ్చాత్తాపడితేనే నిన్ను దేవుడు ఒప్పుకుంటాడు. గుర్తుపెట్టుకో. ఏం చేస్తున్నాడు? నువ్వు ఒప్పుకొని దేవుని సన్నిధానంలో కన్నీరు కారిస్తేనే, పశ్చాత్తాపడితేనే దేవుడు నిన్ను తన పిల్లవాడిగా చేసుకుంటాడు. నేను ఇలాగే అపవిత్రంలో ఉంటాను, నేను ఇలాగే దొంగతనం చేస్తాను, నేను ఇలాగే అల్లరి చేస్తాను, నేను ఇలాగే మోసాలు చేస్తాను, ఇలాగే నలుగురిని నాశనం చేస్తాను, అయినా దేవుడు ఒప్పుకుంటాడు అనుకుంటే అది నీ ఏమవుతుందంటే నువ్వు మోసపోతున్నావు. ఏమైపోతున్నావు? మోసపోతున్నావు. ఈరోజు దేవుని వాక్యం అదే సెలవిస్తుంది. దయ అపవిత్రత కలిగి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఒప్పుకోడు. నీ ప్రార్థన దరిదాపు దేవుని సన్నిధానానికి కడవదు. అపవిత్రత పట్టినోడు కన్నీరు కార్చలేడు. ఏం చేస్తాడు? కఠినమైపోద్దాడు హృదయం. ఏమైపోద్ది? అతని హృదయం ఏమైపోద్ది అంటే కఠినమైపోద్ది. ఆమె హృదయం ఏమైపోద్ది అంటే కఠినమైపోద్ది. కన్నీరు అనేదే రాదు. దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి ఏదో పై పైన ప్రార్థన చేస్తారు తప్ప మనస్ఫూర్తిగా కన్నీరు కార్చాలనే మనసు ఉండదు వాళ్ళకి. అర్థమవుతుందా? దేవుడు ఇక్కడ ఉన్నాడు, ప్రపంచాన్ని పరిపాలించే దేవుడు దేవుని మందిరంలో ఉన్నాడు. ఆయన పాదాలు కడిగితే నన్ను క్షమించి తన హక్కును చేర్చుకుంటారన్న విశ్వాసం వాళ్ళకు ఉండదు. ఊరికే పై పైనే వెళ్తారు మందిరానికి, అంతే. ఇది దేవుడే చెప్తున్నాడు, నేను చెప్పట్లేదు. ఇక్కడ ఏమని ఆయన దే సమాజ మందిరములో, ఏంటి దేవుని మందిరంలో యేసు ప్రభు వారు ఉన్న స్థలములోని ఇది జరుగుతుంది.
ఏం జరుగుతుంది? ఆ మూడవ వచనంలో కొన్ని కొన్ని చదువుతూ ఉంటంటే దేవుడు అక్కడ ఏమేమి నేర్పుతున్నాడంటే ప్రసిద్ధంగా వాటికి సైతాలను చెప్తున్నాడు, మీరు నన్ను మహింపరచడానికి వీల్లేదు, నా పిల్లలే నాకు కావాలి. అర్థమవుతుందా? దయ్యాల పట్టిన వారు, అల్లరి చేసేవాళ్ళు, నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఒప్పుకోడు. అమ్మా నాన్న మాట వినకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు ఉంటానంటే దేవుడు ఒప్పుకోడు. అప్పుడప్పుడు పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని దేవుని మందిరానికి వెళ్ళి ఊరికినే పై పైన వెళ్ళి నటిస్తూ ఉంటుంటే దేవుడు ఒప్పుకోడు. ఎవరిని ఒప్పుకుంటాడంటే నిజముగా మొరపెట్టేవాడిని ఒప్పుకుంటాడు. ఎవరిని ఒప్పుకుంటాడు? నేను పాపినయ్యా నన్ను క్షమించు అన్నవాడిని ఒప్పుకుంటాడు తప్ప నేను రోజు పరిసరాయుల్లాగా ప్రార్థన చేస్తే దేవుడు ఒప్పుకోడు. ఏమంటాడు పరిసరాయుడు? నేను రోజు నీ మందిరానికి వస్తున్నాను, నేను ఉపవాసం ఉంటున్నాను, నీకు దశం భాగాలు ఇస్తున్నాను, కానుకలు ఇస్తున్నాను, అది ఇస్తున్నాను, ఇది ఇస్తున్నాను. దేవుడు నీకు ఇవ్వకుండా నువ్వు ఏది ఇవ్వలేవు, గుర్తుపెట్టుకో. నీకు పని చేస్తున్నావు అంటే పని దేవుడు ఇవ్వటం బట్టేగా నీకు వచ్చేది, అవునా? నువ్వు దశం భాగాలు ఇవ్వటున్నావు అంటే నీలో శక్తిని ఇవ్వడం బట్టేగా దేవుడు నువ్వు ఇస్తున్నావు. దేవుడు ఇచ్చేదాన్ని బట్టి నువ్వు ఇచ్చేది ఏముంది? అర్థమవుతుందా? దేవుడు నీకు శక్తిని ఇచ్చే కొద్దీ నువ్వు ఇచ్చేది ఏముంది? అందులో ఏం కనపడదు. నీ హృదయము పరిశుద్ధంగా ఉండాలి, గుర్తుపెట్టుకో. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారి దేవుని చూచెదరంట. ఎవరిని చూస్తారు? నువ్వు దేవుని చూడగలగాలి అంటే నీ హృదయము పరిశుద్ధంగా ఉండాలి.
దేవుడు దేవుడు
నీ హృదయము మోసకరంగా ఉండకూడదు. నీ హృదయము కఠినంగా ఉండకూడదు. ఎవరిని చూసినా నువ్వు అసూయపడేవాడిగా నువ్వు ఉంటే నువ్వు సైతాను పిల్లవాడివి, దేవుడు ఒప్పుకోడు. గుర్తుపెట్టుకో. ఎవరైనా నీ ముందు ఎదుగుతూ ఉంటేనే వాళ్ళని చూడగానే నువ్వు ఓకు వాళ్ళ గురించి ఎన్నెన్నో చెప్పుకుంటూ నలుగురికి వాళ్ళ గురించి ఏయో చెప్పి వాళ్ళ మనసులు మారుస్తూ ఉంటావు చూడు, దేవుడు ఒప్పుకోడు. నువ్వు అలాంటి వారి ప్రార్థన చేస్తే దేవుడు ఒప్పుకోడు. నీ హృదయము శుద్ధీకరించబడాలి. ఏం చేయాలి? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారి దేవుని చూస్తారంట. ఇంత అంటే నీ హృదయంలో దేవుడు లేడు కాబట్టి నువ్వు చూడలేకపోతున్నావు. అర్థమవుతుందా? నీ హృదయంలో దేవుడు లేడు కాబట్టి నువ్వు ఏం చూడలేకపోతున్నావు? దేవుని చూడలేకపోతున్నావు. ఎందుకంటే నీ హృదయం ఎలా అయిపోయిందంటే చెడ్డదైపోయింది, కఠినమైపోయింది. దేవుని పాదాల దగ్గర కన్నీరు కార్చలే. ఏమైనా తప్పు చేస్తే అయ్యా నీ తల్లిదండ్రుల దగ్గర కన్నీరు కార్చలే. ఏ మాత్రము నీ హృదయం పశ్చాత్తాపాన్ని ఒప్పుకోదు. ఎప్పుడు చూసినా కొట్టుకోవడం, తిట్టుకోవడం, అరుచుకోవడం, కొట్టుకోవడం, ఇదే పని. అందుకే నువ్వు దేవుడు ఇక్కడ అదే చెప్తున్నాడు, అపవిత్రత పట్టింది నీకు. ఏం పట్టింది? దయ్యాలు పట్టేసినాయి, నీ కుటుంబంలో దయ్యాలు పట్టేసినాయి, అందుకే నేను రాలేకపోతున్నాను అంటున్నాడు. నే హృదయం అని తలుపు తట్టుచున్నా నువ్వు తలుపు తీయట్లేదు అంటున్నాడు. ఏమంటున్నాడు?
హృదయం అనే తలుపు తట్టుచున్నాను, నీ గుండెల్లో నేను కొడుతున్నా, నువ్వు తలుపు తీస్తే నేను వస్తానని. కానీ ఏం చేస్తున్నావు నువ్వు? తలుపు తీయట్లా. నువ్వు ఎవరికి తలుపు తీస్తున్నావు? అపవిత్రతకు తలుపు తీస్తున్నావు, సైతానికి తలుపు తీస్తున్నావు, సైతాన్ పనులకు తలుపు తీస్తున్నావు, అబద్ధాలకు తలుపు తీస్తున్నావు, దొంగతనాలకు తలుపు తీస్తున్నావు, వ్యభిచారం చేయడానికి తలుపులు తీస్తున్నావు. తలాంపులు, నీ తలాంపులు చెడ్డవైపోతున్నాయి.